సుమిత్రను ఇంటికి తీసుకువచ్చి దశరథతో కలిపి జ్యోత్స్న మాటలకు పీక పట్టుకున్న శివన్నారాయణ, ఆపిన కార్తీక్, దీప పారిజాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్రను ఇంటికి తీసుకొచ్చిన తర్వాత జ్యోత్స్న మాటలకు పీక పట్టుకోవడం ఏంటి శివన్నారాయణ? అసలు జ్యోత్స్న అలా ఎందుకు మాట్లాడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే ఇంకా కార్తీక్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత శివన్నారాయణ ఆలోచనలో పడ్డాడు కదా. కానీ శివన్నారాయణకి ఎంతో బాధ కలుగుతుంది. తన కొడుకును చూసి తట్టుకోలేకపోతాడు. కోపంలో సుమిత్రను ఒక మాట అన్నాడు సరే, కానీ సుమిత్ర మాత్రం దశరథను వదిలి అలా ఎలా వెళ్ళిపోతుంది? దశరథకి సుమిత్ర అంటే ఎంత ఇష్టమో సుమిత్రకు కూడా దశరథ అంటే ఇష్టమే కదా. వీళ్ళిద్దరి జీవితం 30 సంవత్సరాల కాపురం. ఒక్క మాట అంటే అలా వెళ్ళిపోతుందా సుమిత్ర? ఇక్కడ దశరథ్ ఏమైపోవాలి? అసలే వాడు ఏ మాటైనా సరే అంత సున్నితంగా ఉంటాడు అని ఆలోచిస్తూ ఉండగా ఇంక ఈ లోపు కాంచన కాస్త శివన్నారాయణకి ఫోన్ చేసి మాట్లాడమని చెప్తుంది. ఆల్రెడీ కార్తీక్ వెళ్ళి సుమిత్రతో మాట్లాడతాడు. మామయ్య బాధపడుతున్నాడు, వాళ్ళు బాధపడుతున్నారు, వీళ్ళు బాధపడుతున్నారు, తాతయ్య బాధపడుతున్నారని ఎంత చెప్పినా సుమిత్ర మాత్రం ఒకటే అనుకుంటుంది. ఎందుకంటే నా గుండెల్లో బుల్లెట్ దిగినప్పుడు నా ప్రాణం పోయుంటే బాగుండేది అన్న ఆ ఒక్క మాటకి సుమిత్ర చాలా చాలా బాధపడుతుంది. కళ్ళ ముందు కనిపించినా నాకు ఎంతో విరక్తిగా ఉంది అన్న మాటకే సుమిత్ర నేను కొన్ని రోజులు కనిపించకపోతే బాధపడతారు, ఆ తర్వాత సంతోషపడతారు అన్న ఉద్దేశంతోనే సుమిత్ర ఉండిపోతుంది. సో అందుకోసం వెళ్ళడానికి ఒప్పుకోదు. కానీ కాంచన తన తండ్రి కోసం మాట్లాడుతూ ఉండగానే అప్పుడే శౌర్య అయితే అప్పటికే కొంచెం అనుమానం ఉంటుంది శివన్నారాయణకి. శౌర్య అయితే ఎప్పుడైతే వచ్చి నేను అమ్మమ్మ పక్కన పడుకోనా నానమ్మ పక్కన పడుకోనా అన్న మాటకు ఒక్కసారిగా శివన్నారాయణకి అనుమానం స్టార్ట్ అవుతుంది. నిజంగా సుమిత్ర కార్తీక్ దగ్గరే ఉండుంటుంది, లేదంటే కార్తీక్ నాకంత ధైర్యం చెప్పడు, ఇక్కడికి రాకుండా దీప ఉండదు, దీప ఇక్కడికి రాకుండా ఉంది అంటే ఖచ్చితంగా సుమిత్ర దీప వాళ్ళ ఇంట్లోనే ఉండుంటుంది. ఆ విషయం చెప్పడం లేదు, సుమిత్ర బాధపడుతుందేమో, లేక సుమిత్రకేదో అయ్యుంటుంది, అందుకే వాళ్ళు చెప్పలేదు అని చెప్పి ఇంకా శివన్నారాయణ మరుసటి రోజు ఉదయాన్నే ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసేసరికి అప్పుడే సుమిత్రకు పడుకోబెట్టి సుమిత్ర ఎప్పుడు మనసు మారుతుందో, అమ్మా నాన్నలను ఎప్పుడు కలపాలో ఏంటో అనుకుంటూ ఉంటుంది దీప. ఇంకా అలా అనుకుంటూ ఉండేసరికి ఇంకా తలుపు కొట్టిన సౌండ్ వినిపించడంతో వెళ్ళి శివన్నారాయణ రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కార్తీక్ ఎక్కడున్నాడు దీప, ఏంటి మా ఇంటికి రావడం లేదు అని చెప్పాను, కానీ సుమిత్రమ్మను వెతకమని బావ చెప్పాడు, అందుకే రావట్లేదు పెద్దయ్యా అని చెప్పి దీప అయితే అంటుంది. కార్తీక్ కార్తీక్ అనుకుంటూ కార్తీక్ వాళ్ళ గదిలోనే కదా సుమిత్ర పడుకుంది.
గది వైపుకి వెళ్ళేసరికి తాత అంటూ పిలుస్తాడు. పిలిచేసరికి సారీ కంగారులో తాత అని వచ్చేసింది అనగానే కంగారు దేనికి రా అని చెప్పనేసరికి కంగారు కాదు నార్మల్గానే, అదే నేను రూమ్లో లేను కదా నార్మల్గానే పిలుస్తున్నాను అనగానే ఇంకాపరా నీ నాటకాలు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే సుమిత్ర ఇక్కడ ఉందన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూనే ఉంటారు. అనుకుంటూనే ఉండేసరికి ఏంటి ఎక్కడికి వచ్చిన తర్వాత కూడా తాత అని పిలవవా, నన్ను ఒక గొప్ప మనిషిలానే చూస్తావా, అంత పరాయివాణ్ణి అయిపోయానా అనగాని అది కాదు నాన్న కూర్చో, దీప కాఫీ పెట్టి తీసుకురా అనగాని నాకేమీ వద్దు, సుమిత్ర ఎక్కడుందో ఏమైనా తెలిసిందోరా కార్తీక్ అని చెప్పాను గాని లేదు తాత, అత్త ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది, తొందరలోనే తిరిగి వస్తుంది అని చెప్పాను కదా, నువ్వు మామయ్య అత్త గురించి ఆలోచించకండి, అత్త క్షేమంగా వస్తుంది అని చెప్పనేసరికి ఎప్పుడొస్తుందిరా, ఎప్పుడొస్తుందో ఏమైనా చెప్పగలవా, సుమిత్ర విషయం అడిగిన ప్రతిసారి కూడా క్షేమంగా ఉంది క్షేమంగా ఉంది అంటున్నావు, అసలు సుమిత్ర ఎక్కడుందో నీకేమైనా తెలుసా అని చెప్పనేసరికి నాకేం తెలుసు తాత అని చెప్పాను కానీ మరి తెలియకుండానే క్షేమంగా ఉందని అంతలా ఎందుకు చెప్తున్నావు? ఇక్కడ శివన్నారాయణ ఒకటి అంటే ఏదైనా మనం కరెక్ట్ రూట్లో వెళ్తే కరెక్ట్ సమాధానం రాదు కదా, రివర్స్లో వెళ్తేనే కదా ఆవేశంలో నిజం చెప్తారు. సో ఇక్కడ శివన్నారాయణ అదే తలంపు పెట్టుకుని ఇంటికి వచ్చి, కార్తీక్ సుమిత్రకి ఏదైనా అయ్యిందేమోనని నాకు కనిపిస్తుందిరా, కొంపతీసి సుమిత్ర ప్రాణాలు గాని అనగాని తాతయ్య ఏం మాట్లాడుతున్నా నువ్వు, అత్తకి ఏమవుతుంది అని చెప్పాను గాని మరి ఏం కాకపోతే ఇప్పుడు వరకు సుమిత్ర రాకపోవడం ఏంట్రా, సుమిత్రకేదో అయ్యుంటుంది, నాకందుకే నా మనసు కీడు శంకిస్తుంది, సుమిత్ర ప్రాణాలు పోయుంటాయి, సుమిత్ర లేదు అని చెప్పనేసరికి నాన్న అంటూ గట్టిగా అరిచేస్తుంది కాంచన. ఏమైంది కాంచన, మీ వదిన కనిపించట్లేదు కాంచన, ఇన్ని రోజులైంది సుమిత్ర జాడ దొరకలేదు అంటే సుమిత్ర నిజంగా లేనట్టేనేమో, తను ప్రాణాలతో లేదేమో, సుమిత్ర ప్రాణాలతో లేకపోతే దశరథ్ బ్రతుకుతాడా, దశరథ్ కూడా లేకపోతే నేను బ్రతకను నేను బ్రతకను అని చెప్పనేసరికి నాన్న అలా మాట్లాడకు నాన్న, వదిన బ్రతికే ఉంది, వదిన ఇక్కడే ఉంది అని ఆవేశంలో చెప్పేస్తుంది కాంచన. ఏంటి వదిన ఇక్కడే ఉందా అంటే సుమిత్ర ఈ ఇంట్లోనే ఉందా అని చెప్పనేసరికి ఉంది నాన్న, వదిన కనిపించకుండా పోయిన రోజే దీపక్ కనిపించింది, అప్పుడే రౌడీలు అటాక్ చేస్తే దీప కాపాడబోయి వదిన తలకు దెబ్బ తగిలించుకుంది, కానీ వదిన చాలా మనస్తాపంతో ఉంది నాన్న, ఇంటికి వచ్చే పరిస్థితి లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్న ఉద్దేశంతోనే ఉంది. వదినను బలవంతంగా ఇంటికి తీసుకొస్తే తను ప్రాణాలు తీసుకుంటానని మాట్లాడింది. అందుకే వదిన మనసు మార్చి తను మనసు కుదుట పడిన తర్వాతే ఇంటికి పంపిద్దామన్న ఉద్దేశంతోనే వదినని మేమే ఇక్కడ జాగ్రత్తగా చూసుకుంటున్నాము. ఆ విషయం మీకు చెప్తే మీరు ఇక్కడికి వచ్చి వదినను ఇబ్బంది పెట్టడం కాదు, కానీ వదిన మనసు నొచ్చుకొని ఏ సమయంలో అయినా ఇక్కడి నుంచి వెళ్ళిపోతుందేమోనన్న భయంతోనే మీకు ఆ విషయం చెప్పలేదు అని చెప్పనేసరికి, నాకు తెలుసమ్మా మీ సుమిత్ర వదిన ఇక్కడే ఉందని, కార్తీక్ మాకు ధైర్యం చెప్పినప్పుడే అర్థమైంది సుమిత్ర ఇక్కడే ఉందని. కానీ సుమిత్ర మనసు మార్చేంత వరకు అక్కడ మేము మనుషులుగా ఉండలేము, మనశ్శాంతిగా ఉండలేము. దూరంగా ఉంచి సుమిత్రను దశరథను ఎన్ని రోజులు మనసు మార్చేటట్టు చేస్తాము? ఇంతకీ సుమిత్ర ఎక్కడుంది అనగానే రండి తాతయ్య గారు అని చెప్పి ఇంకా తీసుకువెళ్తుంది గదిలోకి. తీసుకువెళ్ళేసరికి ఇంకా సుమిత్ర పడుకుని ఉంటుంది. దశరథ్ శివన్నారాయణ పక్కన కుర్చీ వేసుకుని కూర్చుని అమ్మ సుమిత్ర అంటూ తన చేతి మీద చేయి వేస్తాడు. వేసేసరికి సుమిత్ర కళ్ళు తెరిచి చూస్తుంది. చూసేసరికి మామయ్య మీరా అనగానే, ఈ మామయ్య గుర్తున్నాడమ్మా, ప్రాణాలతోనే ఉంటాడు అనుకున్నావా? నీ పెళ్ళయ్యి నా ఇంటికి వచ్చిన తర్వాత నేను ఎంతగానో సంతోషపడ్డాను. మళ్ళీ నా భార్య దూరమైన నా ఇంటికి కలపోయింది. నువ్వు ఎప్పుడైతే అడుగు పెట్టావో మళ్ళీ నా ఇంటికి కల వచ్చింది, మళ్ళీ నా ఇంటి మహాలక్ష్మి నా ఇంట్లో అడుగు పెట్టింది అని అనుకున్నాను. మరి అలాంటి ఆ ఇంటిని వదిలేసి వచ్చేస్తావా? నువ్వు లేకపోతే ఆ ఇంట్లో వాళ్ళం ఎలా ఉంటాము అని చెప్పనేసరికి, నేను లేకపోతేనే మీ అబ్బాయి సంతోషంగా ఉంటాను అని చెప్పారు కదా మామయ్య, అలాంటి తప్పుడు నేను ఇంక అక్కడ ఎందుకు ఉండడం, ఎవరి కోసం ఉండడం, ఎవరి కోసం బ్రతకడం? గుండెకు బుల్లెట్ తగిలినప్పుడే నా ప్రాణం పోయుంటే బాగుండేది అని మీ అబ్బాయి అన్న మాటలు నా మనసుకు ఎంత గాయపరిచాయో తెలుసా మామయ్య. అందుకే ఆయన ముందు ఉండి ఆయన్ని ప్రతి క్షణం బాధ పెట్టే కంటే ఆయనకి దూరం అయిపోయి ఆయన్ని మనశ్శాంతిగా ఉంచుదామన్న ఉద్దేశంతోనే నేను ఆయనకు దూరమయ్యాను. ఆయనను వదిలి ఉండాలి అంటే నేను తట్టుకోలేను, కానీ తప్పదు మామయ్య, ఆయన ప్రశాంతంగా ఉండాలి అంటే తప్పదు. అందుకే మనసు చంపుకుని ఆ ఇంటి కోడలుగా కాకుండా ఒక మనిషిలా ఇంట్లోంచి అడుగు బయటకు పెట్టాను. మీకు చెప్పకుండా అడుగు బయట పెట్టడం తప్పు నాదే మామయ్య, కానీ నన్ను క్షమించండి, దయచేసి నన్ను ఇంటికి రమ్మని మాత్రం పిలవకండి అనగానే అక్కడ దశరథ్ చచ్చిపోయేలా ఉన్నాడమ్మా. అయినా సరే ఇంటికి రావా? దశరథ్ కోసం రావా? నా కోసం రావా? ఆ ఇంటిని చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా? నువ్వు రాకపోతే దశరథ్ ప్రశాంతంగా ఉంటాడనుకున్నావా? కోపంలో ఎన్నో మాటలు అనుకుంటాము, అనుకున్న వాటికి మనుషులు దూరం అయితే ఏ బంధాలు కలిసి ఉంటాయమ్మా?
భార్యాభర్తల మధ్య గొడవలు రావా? 25 సంవత్సరాలు కాపురంలో మీ ఇద్దరి మధ్య చిన్న గొడవ రాలేదు. ఇప్పుడేదో దశరథు కోపంలో ఒక మాట అన్నాడనుకో, ఆ మాటను పట్టుకుని వచ్చేస్తావా? మరి నన్ను తండ్రిలా అనుకునేదానివి కదా, మరి తండ్రి గురించి ఆలోచించలేదా? తండ్రి గురించి ఆలోచించలేకపోయావా? దశరథ మాట అలా ఉంచేసే, మరి నేనేమైపోతాననుకున్నాను? నా ఇల్లు ఏమైపోతుందనుకున్నావు? కొంచెమైనా ఆలోచించావా సుమిత్ర అంటూ ఇంకా శివనారాయణ కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. అది కాదు మామయ్య అని చెప్పాను కానీ, చూడు సుమిత్ర, నువ్వు ఆ ఇంట్లో లేకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానం. మనుషులు బ్రతుకున్నా అది శ్మశానంలాగే ఉంది తెలుసా? ఎవరి ముఖాల్లో సంతోషం లేదు, ఎవరూ సంతోషంగా లేరు. కడుపులో ఆకలి ఉన్నా మనసు మాత్రం ప్రశాంతతని కోరుకుంటుంది. సుమిత్ర వస్తేనే ఆ ఇంట్లో అన్నీ కలిసొస్తాయి, సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది, పెదాల మీద చిరునవ్వు వస్తుంది. నువ్వు లేని ఆ ఇల్లు మాకసలు ఇల్లులా అనిపించట్లేదు సుమిత్ర, అర్థం చేసుకో. దశరథ్ నిన్న మాట అనడం తప్పే, ఒప్పుకుంటాను. దశరథ మాట అన్నందుకే వాడే కుమిలిపోతున్నాడు. నువ్వు ఇంటికి వచ్చి 3 రోజులయ్యుంటుంది, వాడక్కడ పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదు. బలవంతంగా పెడుతుంటే ఏదో బ్రతకడానికి ఉన్నాను అని అనిపించుకోవడానికి జ్యూసులు తాగి బ్రతుకుతున్నాడే తప్ప వాడసలు కడుపు నిండా తిండి తిన్నది లేదు. నా కొడుకుని నేను ఎప్పుడూ చూడలేదు అలా. వాళ్ళమ్మ దూరమైనప్పుడు చిన్నతనమైనా సరే ఎక్కి ఎక్కి ఏడ్చేవాడు, నాన్న అమ్మ కావాలి, నాన్న అమ్మ కావాలి అని. అప్పుడు నా దగ్గరే పడుకునేవాడు. ఇప్పుడు నువ్వు దూరమయ్యాక మళ్ళీ వాడి కళ్ళల్లో ఆ బాధ నాకు కనిపిస్తుంది సుమిత్ర. నేను వాణ్ణి చూస్తూ ఉండడం కష్టం, నా ప్రాణాలు పోతాయేమోనని అనిపిస్తుంది. చివరి ఆశగా నువ్వు ఇక్కడే ఉన్నావని కార్తీక్ మాటల్లో నాకు అర్థమయ్యి నేనిక్కడికి వచ్చాను. నా కోసం రామ్మ సుమిత్ర అని చెప్పి మాట్లాడేసరికి, అత్త ప్లీజ్ అత్త, అక్కడ మామయ్య గురించి అయినా రా అత్త, ప్లీజ్ అత్త, వెళ్ళొదినా, మా అన్నయ్యని కష్టపెట్టొద్దుదినా, మా అన్నయ్య తరపున మేమంతా క్షమాపణ అడుగుతున్నాము. కావాలంటే అన్నయ్య కోపంలో అన్న మాటే కానీ నిన్ను దూరం చేసుకోవాలన్న మాట కాదు, ప్లీజ్ అని చెప్పి ఎంతగానో బ్రతిమాలేసరికి రా అత్త రెండమ్మా అని చెప్పి ఇంకా అక్కడి నుంచి కాస్త తీసుకొని ఇంటికి వస్తారు. ఇంకా ఇంటికి వచ్చేసరికి సుమిత్ర కారు దిగి ఒక పక్కన దీప పట్టుకుంటుంది, మరో పక్కన ఇది పట్టుకుంటుంది. ఉదయాన్నే డ్రామా ప్లే చేయమని చెప్పింది కదా పారిజాతం. డ్రామా ప్లే చేయకముందే శివనారాయణ ఉదయాన్నే లేచి ఇక్కడికి వచ్చేయడంతో జ్యోత్స్న ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లోనే ఉండేసరికి సుమిత్రను కాస్త పట్టుకుని వస్తారు. పట్టుకుని వచ్చేసరికి దశరథ సుమిత్ర వచ్చిందిరా అని చెప్పనేసరికి శివన్నారాయణ దశరథ్ పరుగును వచ్చేస్తాడు. సుమిత్ర సుమిత్ర నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాననుకున్నావు? నేనేదో కోపంలో అన్నాను, ఆ మాటకు నన్ను కొట్టు నన్ను కొట్టు అని చెప్పనేసరికి ఏవండి అంటూ గుండెలకి హత్తుకుంటుంది. ఇన్ని రోజులు ఏమైపోయావు సుమిత్ర అని చెప్పనగానే, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోలేదు దశరథ, మనస్తాపంతో దూరంగా ఉన్న సుమిత్రను దీపే తన ఇంటికి తీసుకువెళ్ళి మనసు మారిన తర్వాత తీసుకొద్దామని చూస్తుంది. ఇన్ని రోజులు సుమిత్ర అక్కడే ఉంది అని చెప్పనేసరికి వావ్ సూపర్, చాలా బాగుంది. ఏమ్మా ఇంటి నుంచి వెళ్ళిపోయావు, నువ్వు వెళ్ళిపోయిందానివి బాగానే ఉన్నావు. అందరూ కూడా నన్ను మాటలన్నారు, నన్ను మాటలని నన్ను తప్పు పట్టారు. నువ్వింట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం నేనా? నువ్వు తప్పు చేస్తే నన్ను తిట్టారు, నన్ను మందలించారు, నా మొహం చూడడమే ఇష్టం లేదన్నారు. నేను తప్పు చేశానా? అయినా మీరిద్దరూ గొడవ పడితే మీరిద్దరూ చూసుకోవాలి గాని నన్నెందుకు? ఎలాంటి దానివి అనుకోలేదు. నువ్వు పోతూ పోతూ నా మీద నింద వేసి వెళ్ళిపోయావా మమ్మీ? అయినా నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిన అవసరమేముంది? డాడీ ఒక మాట అంటే పడలేవా? డాడీ నువ్వు తప్పు చేసావు కాబట్టే కదా డాడీ అన్నారు. అయినా ఇంట్లోంచి వెళ్ళిపోవాలా? నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోయినా డాడీ బాగానే ఉన్నారు, నీ గురించి డాడీ ఆలోచించలేదు అని చెప్పనేసరికి జ్యోత్స్న నోరు మూసుకుని ఊరుకుంటావా? నేను ఆలోచించానో లేదో బాధపడ్డానో లేదో నీకేమైనా తెలుసా? నోరు మూసుకుని ఊరుకో అనగానే ఏంటి డాడీ నోరు మూసుకుని ఊరుకునేది? మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోవడం తప్పు కదా? ఏదో కోపంలో భర్త ఒక మాట అంటే ఆ మాట పట్టుకుని ఇంట్లోంచి వెళ్ళిపోవడమేనా? ఇంటి కోడలుగా మాత్రం ఒక మాట అని పడలేదా? ఇంట్లోంచి వెళ్ళిపోవడమేనా అంటూ ఇంతసేపు సుమిత్రను సపోర్ట్ చేస్తూ మాట్లాడిన జ్యోత్స్న కాస్త ఇప్పుడు దశరథ్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతూ సుమిత్రదే తప్పన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి జ్యోత్స్న నోరు మూసుకుని లోపలికి వెళ్ళు, నా కోపాన్ని పరీక్షించొద్దు అని చెప్పనేసరికి ఏంటి తాత మమ్మీ అలా వెళ్ళిపోయినందుకు బ్రతిమాలి ఇంటికి తీసుకొచ్చావా? ఎందుకు తీసుకొచ్చావు? మమ్మీ బయటికి వెళ్తేనే ఇంటి విలువ తెలుస్తుంది, ఇంట్లో వాళ్ళ విలువ తెలుస్తుంది, ఇంట్లో వాళ్ళు ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో తెలుస్తుంది. నువ్వెందుకు తాత ఇంటికి తీసుకొచ్చావు? తీసుకురాకుండా ఉండాల్సింది, ఎప్పుడుకొస్తుందో అప్పటికే వచ్చేది కదా అంటూ మాట్లాడేసరికి దీనికి ఏమన్నా మెంటలా ఏంటి? దీనికి ఏమన్నా పిచ్చా? ఈ రకంగా మాట్లాడుతుంది ఏంటి? ఆల్రెడీ దీనికి రాత్రి చెంప పగలగొట్టి మరీ చెప్పాను, ఉదయాన్నే వెళ్ళి సుమిత్రను తీసుకురమ్మని. సుమిత్రనే ఆయన తీసుకొచ్చాక పోనీ ప్రేమగా మాట్లాడి కోపాన్ని తగ్గేటట్టు చేయడం మానేసి ఇదేంటి మెంటలొచ్చిన దానిలాగా పిచ్చి పట్టిన దానిలాగా ఎలా మాట్లాడుతుంది అనుకుంటూనే పారిజాతం కాస్త జ్యోత్స్న అనగానే నువ్వు ఉండు గ్రాని, మమ్మీ తప్పు చేసింది, మమ్మీనెవరు అడగరా, మమ్మీ తప్పు చేసినప్పుడు నిలదీయవలసిన అవసరం లేదా అంటూ మాట్లాడుతూ ఉంటుంది. జ్యోత్స్న నోరు మూస్తావా అని చెప్పాను కానీ నువ్వు నోరు మూసుకుని ఉండు గ్రాని, ఏం అడగాలో అన్నీ నాకు తెలుసు అని చెప్పనేసరికి జ్యోత్స్న లోపలికి వెళ్తే బాగుంటుంది, నా సహనాన్ని పరీక్షించొద్దు అని ఆల్రెడీ చెప్పాను అని చెప్పాను కానీ నీకేం తెలుసు తాత, ఇన్ని రోజులు నన్ను మాట్లాడి నన్ను తప్పు పట్టారు, ఇంట్లోంచి వెళ్ళిపోమని ఎవరు చెప్పారు, వెళ్ళిపోమని ఏం చెప్పలేదు కదా, డాడీ ఒక్క మాట అంటే మాత్రం ఇంట్లోంచి వెళ్ళిపోవడమేనా అని చెప్పనేసరికి చెంప పగలగొట్టి పేక పట్టుకుంటాడు శివన్నారాయణ. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏం మాట్లాడుతున్నావు? నా కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణం నువ్వు కదా, వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం మాట్లాడుకోలేని కోపం మాత్రమే, దాన్ని నువ్వు పెద్దది చేసి నువ్వు మా మమ్మీ ఇంట్లో ఉండడమే ఇష్టం లేనట్టుందే అంటే నువ్వే మాట్లాడవు, నువ్వు మాట్లాడడం వల్లే దశరథు తన మనసులో బాధను బయట పెట్టాడు, నువ్వే సుమిత్ర ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి కారణమయ్యావు, అలాంటిది సుమిత్రను బ్రతిమాలి నేను ఇంటికి తీసుకొస్తే మళ్ళీ వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం నేను చేస్తుంటే ఇంట్లోంచి వెళ్ళిపోయావు, ఎందుకు వెళ్ళిపోయావు, ఇంటికి ఎందుకు వచ్చావు అంటూ నిలదీస్తావా? అసలు నీకేం హక్కుందే ఇంట్లోని? నువ్వు తర్వాత వచ్చిన దానివి, నా ఇంటి కోడలు, నా ఇంటి మహాలక్ష్మి. చూడు జ్యోత్స్న, నీ విషయంలో నాకు చాలా కోపం వస్తుంది, ప్రతి విషయంలో కూడా నువ్వు ఈ మధ్యన మరీ చండాలంగా తయారవుతున్నావు. నా కోడల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పే హక్కు అధికారం నీకు లేదు. నా కోడల తర్వాతే ఈ ఇంట్లో ఎవరైనా సరే, నా మనవరాలైనా సరే, నా భార్య అయినా సరే, ఎవరైనా సరే, నా కోడలే నా ఇంటి మహాలక్ష్మి. నా కోడలు ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి 100కి 100% నువ్వే. వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవని కావాలని పెద్దదాన్ని చేసి నువ్వే చేసావే అంటూ పేక పట్టుకునేసరికి ఎవండి వదలండి, ఎవండి వదలండి, తాత వదులు తాత, తాత వదులు తాత అనగాని ఇది మాట్లాడేది చూస్తున్నావా కార్తిక్? ఇన్ని రోజులు మనం సుమిత్రను దశరథను కలపడానికి ఇంత ప్రయత్నం చేస్తుంటే ఇది వాళ్ళిద్దరినీ విడదీయడానికి ఎంత ఏ దారుణంగా మాట్లాడుతుందో చూసావా? అసలే సుమిత్ర కృంగిపోయి కృంగిపోయి ఉండి ఇంటికి రావడానికి కూడా ఇష్టం లేని పరిస్థితిలో సుమిత్ర ఉంటే ఒప్పించి బలవంతంగా సుమిత్రని ఇంటికి తీసుకొస్తే ఇంటికి వచ్చాక ఏ రకంగా మాట్లాడుతుందో చూస్తున్నావా అంటూ మాట్లాడేసరికి వదలండి అని చెప్పాను కానీ ఒక్కసారిగా వదిలేసేసరికి అలా సోఫాలో పడిపోతుంది. జ్యోత్స్న మాటలు ఏం పట్టించుకోకండమ్మా, మీరు వెళ్ళండి. అయ్య దశరథ్ గారు అని చెప్పనేసరికి రా సుమిత్ర అని చెప్పి సుమిత్రను కాస్త గదిలోకి తీసుకువెళ్తాడు. నన్ను క్షమించు సుమిత్ర, ఏదో ఆవేశంలో మాట్లాడాను, కానీ నువ్వు లేకపోతే నేను ఉంటానా? నువ్వంటే నాకు ఎంత ఇష్టం. మనం జీవితంలో మన కాపురంలో ఎప్పుడైనా నేను నిన్ను ఒక్క మాట అన్నానా? అప్పుడేదో ఆవేశంలో ఒక మాట అన్నాను, నన్ను క్షమించు సుమిత్ర. నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతావా? నేను ఏమైపోవాలి? నేను జీవోత్సవంలో ఇక్కడ పడున్నాను. నాన్న కూడా మంచాన పడ్డారు. నాన్నకు మళ్ళీ హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉందని కూడా చెప్పారు. అర్థం చేసుకో సుమిత్ర, దయచేసి నాన్నను వదిలి వెళ్ళొద్దు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నన్ను క్షమించు సుమిత్ర. ఎప్పుడు ఎప్పుడు నిన్ను ఒక మాట కూడా అనను, ఎప్పుడు నిన్ను బాధ పెట్టను, ప్లీజ్ సుమిత్ర అని చెప్పనేసరికి దశరథను పట్టుకుని సుమిత్ర ఏడుస్తుంది. మీరు ఆ మాట అనేసరికి చనిపోవాలనుకున్నానండి, కానీ అదే సమయానికి దీప వచ్చి నన్ను కాపాడింది. దీపే తన ఇంటికి తీసుకువెళ్ళింది. ఇన్ని రోజులు దీప వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాను. ఇంటికి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు, కానీ నేను రాను, ఇంటికి బలవంతంగా తీసుకువెళ్తే చనిపోతాను అని చెప్పాను. అందుకే దీప వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచి దీప నన్ను కంటికి రెప్పలా చూసుకుందండి అని చెప్పనేసరికి ఎప్పటికైనా అర్థమైందా సుమిత్ర, నిన్ను నన్ను కలపాలని దీప చూస్తుంది. అలాంటి తప్పుడు దీప నన్ను చంపాలని ఎందుకు చూస్తుంది సుమిత్ర? దీపం మీద నువ్వు కోపం పెంచుకున్నావంతే. ఆ రోజు ఏదో జరిగింది సుమిత్ర, నన్ను షూట్ చేసింది దీప అయితే కాదు, అది నువ్వు అర్థం చేసుకో. అనవసరమైన కోపాలు మనసులో పెట్టుకుని నీ మనసును కల్మషం చేసుకుని ఎదుటి వాళ్ళ మీద చూపించే ప్రేమను మాత్రం చూపించకుండా ఉండొద్దు, అర్థం చేసుకో సుమిత్ర అని చెప్పనేసరికి అర్థమవుతుందండి, అంతా అర్థమవుతుంది, నేనేంటో అంతా అర్థమవుతుంది, ఎవరు ఎలాంటి వాళ్ళో కూడా నాకు తెలుస్తుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా సుమిత్ర కాస్త పడుకుంటుంది. ఇంకా సుమిత్రకు ఇటు దశరథకు ఇద్దరికి కూడా భోజనం పట్టుకొస్తుంది దీప. పట్టుకొచ్చేసరికి తినండి, ఇద్దరూ మనస్ఫూర్తిగా తినండి, ఇక్కడే తినండి, బయట కాదనగానే లేదు దీప, బయటకు వచ్చి అందరితో కలిపే తింటాము అని చెప్పాను కానీ వద్దమ్మా నీరసంగా ఉంది కదా అని చెప్పాను కానీ పర్వాలేదు దీప, అందరితో కలిసి తృప్తిగా భోజనం చేసి చాలా రోజులైంది, అందరితో కలిసే భోజనం చేస్తాము, అక్కడే భోజనానికి ఏర్పాటు చేయను కానీ సరేనని ఇంకా డైనింగ్ టేబుల్ మీదే భోజనానికి ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేసి అందరినీ రమ్మనేసరికి అందరూ వస్తారు. దీప, కార్తిక్ మీరు కూడా కూర్చోండి అనగానే మేము తర్వాత చేస్తాంలే అత్త అని చెప్పాను కానీ లేదు మీరు కూడా కూర్చోండి, దీప ఇలా నా పక్కన కూర్చో అని చెప్పి దీపను సుమిత్ర పక్కనే కూర్చోబెట్టుకుంటుంది. ఇంకా జ్యోత్స్నది చూసి తట్టుకోలేకపోతుంది. మళ్ళీ అక్కడ ఏదైనా జ్యోత్స్న మాట్లాడితే ఈసారి ఇంట్లోంచి బయటకు గెంటేయడం ఖాయమని చెప్పి నోరు మూసుకుని ఊరుకుంటుంది. అందరూ కూడా తృప్తిగా భోంచేస్తారు. తృప్తిగా భోంచేసిన తర్వాత చాలా thanks దీప, నన్ను ఇంటికి మళ్ళీ తీసుకొచ్చి నా భర్త ప్రేమను నాకు పొందేటట్టు చేసినందుకు అనగాని, నేనేం చేశానమ్మా అనగాని, ఆ రోజు నువ్వు గనక కాపాడకపోయి ఉంటే అని చెప్పనేసరికి, అమ్మ మీరు నాకు అన్నం పెట్టిన దేవత, నా తల్లి లాంటి వారు, మిమ్మల్ని కాపాడుకోవడం నా బాధ్యత అనుకుంటాను కానీ బరువు అని అనుకోను. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి, మీరు దశరథ గారు ఈ కుటుంబం అంతా సంతోషంగా ఉండాలి, అదే నేను కోరుకుంటాను, కోరుకుంటూనే ఉంటాను అని చెప్పి దీప కాస్త అంటుంది. ఇన్ని రోజులు నీ మీద కోపం పెంచుకున్నాను కదా, ఇక మీద నీ మీద ఎలాంటి కోపం చూపించను, నిజంగా చూపించను, నిజంగా నిన్ను క్షమించాను, నా భర్త విషయంలో నువ్వు తప్పు చేయలేదు అని తెలుసుకున్నాను అనగానే చాలా thanks అమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇదేంటి, దీపం మీద కోపంతో ఉంటుంది కదా అనుకుంటే దీపం మీద కోపం పోయింది, మమ్మీ ఇంట్లోంచి వెళ్ళడానికి కారణమైందే దీపాని గొడవ పెద్దది చేద్దామనుకుంటే దీపనే మమ్మీ క్షమించేసింది. ఇప్పుడు నా విషయం నన్ను ఇంట్లో ఎలా చూస్తారు, ఇప్పుడు అంతా బాగైపోయింది కాబట్టి CEO పదవికి నన్ను ఖచ్చితంగా ఉండనివ్వరు, రేపే మీటింగ్ ఏర్పాటు చేసేస్తారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా కూర్చుని అంతా మాట్లాడుకునేసరికి, అమ్మా దీప నాకు స్వీట్ తినాలనిపిస్తుంది, ఈ సంతోషకరమైన సమయంలో స్వీట్ చేసి తీసుకొస్తావా అనగానే అలాగే అని చెప్పి గబగబా వెళ్ళి పాయసం చేసి తీసుకొస్తుంది. ఇంకంతా కూడా పాయసం తింటారు. దశరథ, రేపు మనం ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళి CEO గురించి ఆలోచించాలి, జ్యోత్స్న రెస్టారెంట్ల గురించి ఆలోచించాలి అనగానే సరే నాన్న అని చెప్పనేసరికి ఇంకా సరే మామయ్య నేను కొంచెంసేపు పడుకుంటాను అనగానే దశరథ తీసుకుని వెళ్ళు అనేసరికి దశరథ కాస్త సుమిత్రను లోపలికి తీసుకువెళ్తాడు. ఇంకా దీప కార్తీక్ వెళ్ళబోవడంతో శివనారాయణ దీప కార్తీక్ అని చెప్పి పిలుస్తాడు. పిలిచేసరికి ఇంకా వాళ్ళిద్దరూ ఆగుతారు. వాళ్ళిద్దరినీ బయటికి తీసుకెళ్ళి ఇద్దరి చేతుల్ని పట్టుకుని చాలా thanks దీప, చాలా thanks, మళ్ళీ నా కుటుంబంలో సంతోషం వచ్చింది మీ వల్లే అని చెప్పనేసరికి మేమేం చేసాం పెద్దయ్యా అనగానే నువ్వే కాపాడి తీసుకొచ్చావంట కదా సుమిత్రను, చాలా thanks అమ్మా, నీ రుణం ఎలా తీర్చుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పనగానే నేనే మీకు రుణపడి ఉంటాను, మీరు నా రుణం తీర్చుకోవడం ఏంటి, ఒరే కార్తిక్ ఇదే సరైన సమయం, వెళ్ళిపోండ్రా, అగ్రిమెంట్ పేపర్స్ ఏమీ లేకుండా చేస్తాను, వెళ్ళిపోండ్రా అనగానే లేదు తాత నేను మీ దగ్గరే ఇలానే ఉంటాను అనగానే సరే నేను తీసుకోవాల్సిన నిర్ణయం నేను తీసుకుంటానులే అని చెప్పి శివన్నారాయణ కాస్త అంటాడు. మరి ఇప్పుడు శివన్నారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.